2019 ఎలక్షన్స్‌లో Prashant Kishor వైసీపీకి చేశాడు. ఇప్పుడు టీడీపీకి వెళ్ళారు కదా!
ఇప్పుడు తెలంగాణలో రిజల్ట్ చూసారన్న,
ఎట్లా? ఆ!
తెలంగాణలో వైసీపీ మన కిషోర్ గారిది రిజల్ట్ చూశారు.
హ్మ్.
మరి ఎక్కడ కూడా కంపారిజన్ చేసుకోండి, పబ్లిక్ మెంటాలిటీ ఎట్టుంటుందో ఎవరికి తెలియదండి.
హ్మ్.
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి బ్రదరు, ఓటేసేది పేదవాడు మాత్రమే ఓటేస్తాడు, ధనికుడు ఓడొచ్చి క్యూలో నిలబడి ఓటేయట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఇండియాలో మన భారతదేశం వైజ్గా 76-77% ఓటింగ్ ఎందుకు జరుగుతుంది?
హ్మ్.
పేదవాడు వేయబట్టే జరుగుతుంది. మిగతా 33% ఓటు ఎందుకు జరగట్లేదు?
అంటే ఉన్నోడేయట్లేదు.
ఉన్నోడు వేయట్లేదు కాబట్టి జరుగుతుంది. మరి ప్రతి పేదవాడు వేసినప్పుడు వైసీపీకి అనుకున్న మెజార్టీ ఎందుకు రాదు బ్రో?
హ్మ్.
100కి 100% వస్తుంది.
ఇప్పుడు అంటే జగన్ వ్యూహాలన్నీ Prashant Kishor కి తెలుసు. అయి టీడీపీకి చెప్తాడు అని టీడీపీ వాళ్ళు సోషల్ మీడియాలో మేమే గెలిచేస్తామంటున్నారు.
ఇగో ఇలాంటి పుకార్లు 100 వస్తాయి బ్రో.
హ్మ్.
ఇప్పుడు మీరు చూస్తున్నారుగా ఏబిఎన్ కానీ, TV5 కానీ, ఈనాడు కానీ, ప్రతి ఛానల్
హ్మ్. హ్మ్.
వైసీపీ మీద విషయాన్ని కక్కడం తప్ప ఏమైనా చేయగలిగినాయా?
హ్మ్.
అయినా ప్రజల్లో మార్పు తీసుకురాగలిగినాయా?
లేదు.
మళ్ళా ఇలాంటి ఒక వ్యక్తి వల్ల వ్యవస్థ ఎప్పుడూ మారదన్న.
హ్మ్.
జగన్ అనేది శక్తి, వైఎస్ఆర్ కుటుంబం అనేది శక్తి.
హ్మ్.
వాళ్ళు రాజకీయ నాయకులు కాదన్న, వైఎస్ఆర్ కుటుంబం ప్రజానాయకులు, ప్రజల్లో నుంచి పుట్టారు, ప్రజాసేవకే పుట్టారన్న వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు అయితే కాదన్న, వాళ్ళు ప్రజానాయకులు.
ఓకే.
ఒక్కసారి మీరు పోయి ప్రతి పేదవాడిని కానీ, ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు వృద్ధాప్య పింఛన్ తీసుకుంటున్న వాళ్ళు, వితంతు పింఛన్ తీసుకుంటున్న వాళ్ళని కూడా అడగండి.
హ్మ్.
వాలంటరీ వ్యవస్థలో ఎవరైతే లబ్ధి పొందుతున్నారో ప్రతి ఒక్కరిని అడగండి. అప్పుడు అంతెందుకన్నా Chandrababu నాయుడు గారి గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
కమ్మ అనే సామాజిక వర్గానికి పనిచేస్తాడు. ఈరోజు కమ్మారే చెప్తున్నారన్న, మేము జగన్కి సపోర్ట్ చేస్తామని.
హ్మ్.
ఎందుకు? ఆయన చేసే పరిపాలన అట్టుందన్నా.
హ్మ్.
ఈరోజు ప్రతి పేదవాడు తలెత్తుకొని జీవించే,
అంటే ఇక్కడ కమ్మ వాళ్ళకి చేస్తున్నాడంటే ఆ మొత్తానికేం చేయట్లే.
సారీ,
పర్టిక్యులర్ ఓ 10 మందికో, 20 మందికో చేస్తాడు గానీ Chandrababu, కమ్మోళ్ళ మొత్తానికి చెయ్యడు కదా! ఇప్పుడు Chandrababu ఏదో తనకు కావాల్సిన 10 మంది ఉన్నోళ్ళకే చేస్తాడు గానీ, కమ్మోళ్ళందరికీ ఏం సపోర్ట్ చెయ్యడు.
ఇప్పుడు నేను పోయి ట్రాన్స్ఫార్మర్లో ఫీజు పెడితే ఆ ఏరియా అంతా కరెంట్ వస్తుంది కదన్న.
ఆ! అవును.
మరి 10 మందికే చేయమని 100 మందికే చేయని,
హ్మ్.
అంటే ఆ పర్టిక్యులర్ ఆ వర్గానికి అనేది పేరు వస్తుందా రాదా? అదే జరుగుతుంది మరి.
హ్మ్.
ఆయన ఇప్పుడు కొడాలి నాని గారు ఉన్నారండి, ఏ సామాజిక వర్గం కదా?
కమ్మ సామాజిక వర్గం. హ్మ్.
మరి అది తీసుకోండి. మరి ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా అండి.
Okay sir. Thank you.
Thank you so much అండి.